నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. ఏంటంటే, చాలా మంది పలానా రోజు మంచిది, పలానా రోజు చెడ్డది. అదేవిధంగా ఇప్పుడు మొన్న యూట్యూబ్ లో వైరల్ అవుతుంది కదా, మొన్న మంగళవారం నాడు హనుమంతునికి సంబంధించినటువంటి గొప్ప టైం స్టార్ట్ అయింది, గొప్ప విషయం స్టార్ట్ అయింది. ఈ మంగళవారం నుండి వచ్చేటువంటి 5 మంగళవారాలు కనుక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినట్టయితే తప్పకుండా ఫలితం వస్తుంది, అది ఇది అని చెప్పేసి వస్తున్నాయి. మీరు ఒక విషయాన్ని గమనించండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే చాలు, అది చక్కటి ఎప్పుడైనా మంచి రోజే. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కాల స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు జ్యోతిష శాస్త్రాన్ని ఉద్భవింపజేశాడు. కాలానికి ఈశ్వరుడు అధిపతి కాబట్టి నేను చెప్తున్నాను, ఏ రోజు మంచిది కాదు, ఏ రోజు చెడ్డది కాదు. మన మన కర్మలను అనుభవించి మనము మంచి చెడు అనుభవిస్తుంటాం. అంటే వ్యక్తుల్లో కూడా అందరు మంచి వాళ్ళు, అందరు చెడ్డ వాళ్ళు అని చెప్పేసి నిర్ధారించడానికి వీలు ఉండదు. చూడండి, అంటే ఏ మనిషి మంచివాడు కాదు, అలా అని చెప్పేసి ఏ మనిషి చెడ్డవాడు కాదు. ఆయా పరిస్థితులు ఆ మనిషిని మంచో చెడో నిర్ణయింపజేస్తుంటాయి. అంటే ఒక వ్యక్తి ఎలా మంచివాడు అని చెప్తాము, అక్కడ వాడికి ఎన్వైర్న్మెంట్ అంతా కూడా అనుకూలంగా ఉంటే వాడు మంచివాడే. అసలు వాడు మంచి చెడ్డవాడు అని ఎట్లా చెప్తాము, వాడికి ప్రతికూల స్థితి ఏర్పడ్డప్పుడు వాడు చెడ్డవాడుగా మారుతూ ఉంటాడు. అంటే మన శాస్త్రం ఏం చెప్తుందంటే, ఏ రోజు మంచి కాదు, ఏ రోజు చెడ్డది కాదు, అన్ని రోజులు మంచివే, అన్ని రోజులు చెడ్డవే. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్పేది ఏంటంటే, గడ్డి కొన్ని జీవులకు ఆహారం అవుతుంది, కొన్నిటికి అశుద్ధం ఆహారం, కొన్నిటికి అన్నం మనం తినేటువంటి భోజనం ఆహారం అవుతుంది. మరి అందరూ గడ్డి తినలేదు కదా, అన్ని జీవులు గడ్డి తినవు, కొన్ని మాంసం తినేవి కూడా ఉంటాయి. అంటే ఏది ఇంకొక దానికి అనుభవింపజేయడానికి ఉండదు. అలాగే మంచి రోజు, మంచి రోజు అంటే ఇప్పుడు పలానా రోజు మంచిదంటే అందరికి మంచిది అవుతుందా? ఏ మంచిది కాదు. వాడి వాడి వ్యక్తిగత జాతకాలు మారుగా ఉంటాయి, వాడి నక్షత్రం మారిపోయి ఉంటుంది, ఆ నక్షత్రానికి అది సెట్ అవ్వదు. అది సెట్ అవ్వదు కాబట్టి మంచి రోజు కదా, నేను మంచి రోజు మొదలు పెట్టాను, నాకు ఫలితం రాలేదు అంటే ఉదాహరణకు మీరు బట్టల షాప్కి వెళ్ళండి, అక్కడ రకరకాల బట్టలు ఉంటాయి, కానీ మీకు వచ్చే సైజే వస్తుంది, అన్ని రావు కదా. మీది 34 నెంబర్ అంటే 34 నెంబరే వస్తుంది, అంతేగాని 38 నాకు చాలా చక్కగా నచ్చింది అది వేసుకుంటా అంటే కుదరదు, జారిపోతాయి. అట్లాగే ముహూర్తాలు కూడా అట్లాగే ఉంటాయి. ముహూర్తాలు ఒక వ్యక్తికి కుదిరేది మీకు కుదరకపోవచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని పరిగణించండి. మీ నక్షత్రానికి ఆ రోజు కుదురుతుందా లేదా వ్యక్తిగతంగా నిర్ధారించుకోండి. అంటే ఒక సరైనటువంటి జ్యోతిష పండితుని కలిసి ఆ రోజు కుదురుతుందా లేదా తెలుసుకోండి తప్ప పలానా రోజు మంచి అని చెప్పేసి మీరు మొదలు పెట్టేయకండి. అలా అని చెప్పేసి అన్ని రోజులు చెడ్డవి అని చెప్పేసి అనుకోకండి, నిర్ధారణకు రాకండి. నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే, ముహూర్తాలు చాలా కీలకంగా ఉంటాయి. ముహూర్తం గురించి నేను ఒక వీడియో చేశాను, మీరు ఆ ముహూర్తం గురించి చేసినటువంటి వీడియోని మీరందరూ చూడండి.
మీరందరూ కూడా సన్మార్గంలో ప్రవేశించడానికి, ధర్మ మార్గంలో పయనింపజేయడానికి నేను ఉన్నాను ఇక్కడ. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మీకు ఎలాంటి అనుమానం వచ్చినా కింద కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను, మీరు చూడండి కావాల్స్తే. అయితే ఇంకోటి ఏంటంటే కొంతమంది వివరాలు లేకుండా, వాళ్ళ కింద డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఏం లేకుండా వాళ్ళు సమస్యలు అడుగుతున్నారు. అట్లా చెప్పడానికి కుదరదు. మీరు వివరంగా మీ సమస్య ఏందో రాయండి, నేను అందరికీ ఆన్సర్ చేస్తాను. ఒక వ్యక్తికి అయితే 3 పేజీలు ఆన్సర్ రాసి పంపించాను. మన మెయిల్ చేస్తే నాకు మెయిల్ ఐడి venumadhavsharma@hotmail.com. దీనికి మీరు మెయిల్ చేయండి, మీ సమస్య వివరంగా రాయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీ సమస్య తొందరలోనే ఫలితాలు విధంగా వచ్చే విధంగా నేను చూస్తాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి advaitamm YouTube channel. నమస్కారం.